అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. దీపావళి పండుగ అక్టోబర్ ఇరవై లేదా ఇరవై ఒకటి ఎప్పుడు జరుపుకోవాలి? తేదీ, పూజకు శుభ సమయం ఇదే. ఆశ్వయుజ మాసం అంటేనే విజయమాసం. ఈ మాసం ప్రారంభమే దసరా శరన్నవరాత్రులతో ప్రారంభమవుతుంది. బాగా గమనిస్తే అధర్మం మీద ధర్మం విజయం సాధించే ఈ మాసం. ఈ మాసం ప్రారంభంలో జగజ్జనని దుర్గమాత వీరవిహారంతో నర్తించి మహిషాసుర సంహారం చేసి విజయ శంఖారావం మోగిస్తే, మాసాంతంలో చతుర్దశి నాడు శ్రీకృష్ణుడు నరకాసుర సంహారం చేసి విజయదుందుబి మోగిస్తాడు. ఇలా లోకకంటకులుగా మారిన ఇద్దరు రాక్షసుల సంహారంతో సర్వలోకాలు విజయ గర్వంతో ఆనంద దీపాలు వెలిగించిన రోజు దీపావళి పండుగ రోజు. పెద్ద చిన్న పేద ధనిక తారతమ్యం లేకుండా అందరూ ఆనందోత్సాహాలతో జరుపుకునే పండుగ దీపావళి పండుగ. అయితే ఈ ఏడాది దీపావళి పండుగ తేదీ విషయంలో సందిగ్ధత నెలకొంది. కాబట్టి ఈసారి దీపావళి రెండు వేల ఇరవై ఐదు పండుగ ఏ రోజు జరుపుకోవాలి, పూజకు శుభ సమయం తదితర విషయాలు తెలుసుకుందాం. దీపావళి రెండు వేల ఇరవై ఐదు తేదీ, పూజకు శుభ సమయం. దృక్ పంచాంగం ప్రకారం ఆశ్వయుజ మాసం రెండు వేల ఇరవై ఐదు అమావాస్య తిథి అక్టోబర్ ఇరవయో తేదీ సాయంత్రం మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. కాబట్టి అక్టోబర్ ఇరవయో తేదీన సోమవారం రోజు దీపావళి పండుగ జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ రోజునే లక్ష్మీ పూజ ఆచరిస్తారు. ఇక లక్ష్మీ పూజ ఆచరించడానికి సాయంత్రం ఏడు గంటల ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు శుభ ముహూర్తం ఉంది. అలాగే ప్రదోష కాలం సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. అదే వృషభ కాలం రాత్రి ఏడు గంటల ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. దీపావళి పండుగ నేపథ్యం. రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతాసమేతుడై ఈ దీపావళి రోజే అయోధ్యకు తిరిగి వచ్చాడు. శ్రీరాముడు సీతా సమేతంగా రావడంతో అయోధ్యానగర ప్రజలు అందరూ దీపాల వరుసలతో సీతారాములకు స్వాగతం పలికి ఆనందోత్సాహంతో, సంతోషంతో సంబురాలు చేశారు. బాణాసంచాలు కాల్చారు. అలాగే పంచపాండవులు అజ్ఞాతవాసం ముగించుకుని దీపావళి పండుగ రోజే హస్తినకు చేరుకున్నారు. అంతేకాకుండా వామనుడు బలిచక్రవర్తిని పాతాళానికి పంపినది కూడా ఈ దీపావళి రోజునే. అయితే బలిచక్రవర్తి ఈ దీపావళి పండుగ రోజున భూమి మీదకు వచ్చి ప్రజలను తనివితీరా చూసుకుంటారని కేరళ రాష్ట్ర ప్రజల విశ్వాసం. అందుకే కేరళ రాష్ట్రీయులు ఈ దీపావళి పండుగను బలి అమావాస్యగా జరుపుకుంటారు. మరో విశేషమేమిటంటే షట్చక్రవర్తుల్లో ఒకరైన విక్రమార్కుడు ఈ దీపావళి పండుగ రోజే పట్టాభిషిక్తుడయ్యాడు. అలాగే తొలి తెలుగు రాజైన శాలివాహనుడు కూడా ఈ దీపావళి పండుగ రోజే విక్రమార్కుడిని ఓడించి ఆంధ్ర సామ్రాజ్యాన్ని స్థాపించాడు.
ఇలా ఇన్ని కారణాలు ఉండటం వల్ల దీపావళి పండుగ అంటేనే ఒక ఎమోషన్, క్రేజ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.